నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండియా నుంచి కొరియర్ తెప్పించామండి, పార్సిల్ వచ్చింది. ఇండియా నుంచి అమెరికాలో ఉన్న వారికి పార్సిల్ వచ్చిందంటే పండగే ఆ రోజు. ఎందుకంటే మన ట్రెడిషనల్ స్వీట్స్ నుంచి, బట్టల నుంచి అలా పిల్లలకి ఏదో ఒకటి ఇష్టమైనది పంపిస్తూ ఉంటాం. విదేశాల్లో ఉన్న పిల్లలకి పార్సిల్స్ పంపించడం అనేది ప్రతి పేరెంట్కి, అంటే విదేశాల్లో ఉన్న పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా అలవాటే. అలాగే అందుకున్న పిల్లల సంతోషం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. నేను వచ్చినప్పుడు ఏంటంటే నాకు లగేజ్ ఎక్కువైపోవడంతో నేను అన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకురావాల్సి వచ్చింది. అయినా కూడా వచ్చి మూడు నెలలు అవుతుంది కదా, కొంచెం ఇంకా ఏమైనా కావాలి స్వీట్స్ ఇవన్నీ అనిపించింది పిల్లలకి. ఇక్కడ తయారు చేయాలంటే ఈ వెదర్కి దానికి బద్ధకం వస్తుందండి. సో కొన్ని కొన్ని బెస్ట్ స్టోర్స్ ఉన్నాయి, నేను రెగ్యులర్గా అక్కడే తీసుకుని నేను పిల్లలు పంపిస్తూ ఉంటాను. ఉదాహరణకి చెప్పాలంటే గంగరాజు పాలకోవా అని చెప్పి రాజమండ్రిలోనండి. అది ఇవాళ నిన్న షాప్ కాదు, మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉంది. అమెరికాలో ఉన్న మా పిల్లలకి ఆ పాలకోవా అంటే చాలా ఇష్టం అండి. మా మనవడికి ఎంత ఇష్టమో పాలకోవా. పాలకోవా చూస్తే ఇంక అసలు వదలడు, చిన్నప్పటి నుంచి వాడికి అలవాటు. తర్వాత ఆత్రేయపురం పూతరేకులు, ఇదండి అందరికీ తెలిసే ఉంటుంది గంగరాజు పాలకోవా అని చెప్పి. అచ్చమైన పాలతోటి స్వచ్ఛమైన పాలకోవా ఎంత బాగుంటుందనండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. మేము ఎప్పుడూ అమెరికాకి రాజమండ్రి నుంచి హైదరాబాద్కు తెప్పించుకుంటాం. అసలు వీళ్ళది ఏం ప్రమోషన్ లేదులేండి, కానీ నేను క్వాలిటీ బాగుందని చెప్తున్నాను. నెక్స్ట్ కావాలంటే ఈ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
తర్వాత ఆత్రేయపురం పూతరేకు. మీరు ఎక్కడెక్కడైనా పూతరేకులు తినండి, ఆత్రేయపురం పూతరేకు అంటే ఇంకా అమృతమే. ఎందుకంటే కమ్మటి నెయ్యి వేస్తారు, అందులో అన్ని జీడిపప్పులు వేస్తారు, బెల్లం వేస్తారు. గంగరాజు వాళ్ళ దగ్గరే ఉంటుంది. రాజమండ్రిలో గంగరాజు వారి పాలకోవ అంటే అంటే మెయిన్ బజార్లో కోటగుమ్మం దగ్గర ఉంటుంది. కోటగుమ్మం కాదు, సారీ, మెయిన్ బజార్కి వస్తుందండి, మెయిన్ రోడ్డు మీదకే వస్తుంది. ఎవరైనా చెప్తారో, మీరు నెట్లో వెతికినా కూడా దొరుకుతుంది. మీరు డైరెక్ట్ ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అక్కడ ఇంకొక విషయం తెలుసా, మామిడి తాండ్ర, ఆత్రేయపురం మామిడి తాండ్ర కూడా అక్కడ దొరుకుతుంది. లేదంటే మీరు అక్కడ ఎక్కడి నుంచి అయినా తెప్పించుకోవచ్చు. mango jelly అంటారు. తర్వాత తాటి తాండ్ర, తాటిపళ్ళు పండిపోయిన తర్వాత వాటితోటి లేయర్స్ లాగా వేసి నాకు నోట్లో నీ నీళ్లు ఊరిపోతున్నాయండి, అంత బాగుంటుంది. అవన్నీ పిల్లలకి ఇష్టము ట్రెడిషనల్ ఫుడ్స్. అవి తెప్పిస్తూ వాటితో పాటు కొన్ని sarees కూడా Lakshmi sarees నుంచి, ఆ తర్వాత పద్మావతి కలెక్షన్ నుంచి ఇలా తెప్పించాను. నాకు కూడా షూట్స్కి ఉంటాయి, లైట్ వెయిట్ sarees కావాలనిపించింది. సో అవన్నీ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ముందుగా ఏంటంటే మా మనవరాలు పరిణితో స్టార్ట్ చేస్తాను. మనవరాలు పుట్టిందండి, అబ్బాయికి అమ్మాయి పుట్టింది. బుజ్జిదానికి సిక్స్ మంత్స్ వస్తాయన్నమాట. ప్యూర్ కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు లంగా, దీనికి బ్లౌజ్ ఇట్లా. ఈ ప్యూర్ కంచిపట్టు పరికిణీల విషయానికి వస్తే Sakhi the house of Kanchi weaves, K P H B road number one, అలాగే ప్యాట్నీ సెంటర్. నేను సఖీ వారి దగ్గర నుంచి పట్టు పరికిణీల వీడియో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసినప్పుడే ఎంత రెస్పాన్స్ అండి, ఎంత రెస్పాన్స్. ఎందుకంటే పట్టు పరికిణీలు అన్ని చోట్ల దొరకట్లేదు, అది వచ్చిన సమస్య. నేను చెప్పగానే అక్కడ సురేష్ ఉంటారు, ఆయన వెంటనే పాపం నాకు కలర్స్ ఫొటోస్ పెట్టడం, నేనే స్టిచ్ చేయించి పంపిస్తానని మేడం మీరు టెన్షన్ పడకండి అని ఆ అబ్బాయి నాకు స్టిచ్ చేసి కూడా పంపించారు. ఆ షోరూమ్ వారికి నేను thanks చెప్తున్నానండి. మీకు కూడా మనవరాలు ఉండి ఇలా బుల్లి బుల్లి మంచి మంచి పట్టు పరికిణీలు కావాలనుకుంటే మీరు సఖీ స్టోర్ వారిని సంప్రదించవచ్చు. సఖీ స్టోర్లో ఇవి ఒకటనే కాదండి, ఆల్ అన్ని వెరైటీస్ ఉంటాయి. వాళ్ళ వీడియోలు మీకు రెగ్యులర్గా అందిస్తున్నాను. పండగలు కదా, క్రిస్మస్ సంక్రాంతి కాబట్టి స్పెషల్ కలెక్షన్ అంతా కూడా వాటి నుంచి ప్రతి రెండు రోజులకు ఒక వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు, రోడ్లు మీద తిరగక్కర్లేకుండా. ఒకవేళ వెళ్తానంటే స్టోర్కి కూడా మీరు వెళ్ళొచ్చు, the best store అండి. సో మీరు అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు సఖీ. ఇక ఆ తర్వాత sarees విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే నేను మూడు ప్లేసెస్ నుంచి తెప్పించాను, అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ మనం Lakshmi sarees దగ్గరికి వెళ్ళిపోతాం. ఇవన్నీ మీరు చూసినవే, మీరు చూసిన శారీసే. ఇవన్నీ కూడా ఏంటంటే Russian crepe crepe silk, Russian crepe ఆ టైప్లో. హాఫ్ వరకు ఏంటంటే వీవింగ్ నేను చూపించాను ఈ sarees. నేను వేరే కలర్ చెప్పాను కానీ బై మిస్టేక్ ఈ కలర్ వచ్చింది నాకు. కాకపోతే ఏంటంటే కోడలికి కూతురికి కూడా నేను పండక్కి చీరలు ఇవ్వాలి కాబట్టి పిల్లలిద్దరికీ ఉంటాయన్నట్టుగా తీసుకున్నాను. అయితే ఈ ఈ శారీ అక్కడి నుంచి తెప్పించానండి. నేను మీకు చూపించాను, మీరందరూ కూడా పర్చేజ్ చేశారు, నేను కూడా పర్చేజ్ చేసేస్తాను, ఎందుకంటే చీరలు మిస్ అయిపోతున్నాను. అందుకోసమనే నేను చూడగానే బాగా అనిపించి Lakshmi sarees నుంచి తెప్పించాను. మీకు కావాలంటే మీరు ఆవిడతోటి మాట్లాడి కూడా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒకటండి. ఇది కూడా మనకి ఏంటంటే వీవింగ్ వచ్చింది ఈ శారీ. నేను చూపిస్తాను నేను మీకు.
వీవింగ్ తోటి వచ్చిందండి. ఇలా పళ్ళు దగ్గర ఇట్లా వస్తుంది, సారీ ఇది పళ్ళు దగ్గర. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. అయితే పింక్, మా కోడలు పింక్ కావాలందని పింక్ తెప్పించాను. ఇది పళ్ళు దగ్గర వచ్చిందండి. తక్కువ బడ్జెట్లోనే మనకు ఫైవ్ థౌజండ్లోనే ఇలా వచ్చాయి. ఇలా వస్తుంది శారీ మొత్తం చూపిస్తాను. ఇలా వస్తుందండి. కింది వైపుని మొత్తం అంతా కూడా మనకి చక్కగా ఇది ఇలా వస్తుంది. ఇదంతా వీవింగ్ వచ్చి చిన్న బోర్డర్, అంటే సింపుల్గా పిల్లలు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి దేనికైనా వెళ్తే కట్టుకోవడానికి బాగుంటుందని తెప్పించాను. ఈ చీరలు కూడా నేను షూట్ చేసి చాలా మంచి కలర్స్ చూపించాను మీకు. మీకు కావాలనుకుంటే మీరు లక్ష్మీస్ శారీస్లో పర్చేజ్ చేసుకోవచ్చు. నేను స్పెషల్గా తెప్పించుకున్నదండి. నాకు ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. ఇది చూపించినప్పుడు అసలు చీరలు లక్ష్మి గారి దగ్గర ఆఖరికి ఇది నాకు కష్టపడి పక్కన పెట్టాల్సి వచ్చింది. ఆమె మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ శారీస్ కూడా కడతాను, షూటింగ్స్ కడతాను, కట్టినప్పుడు మీకు చూపిస్తాను నేను. లక్ష్మీస్ శారీస్ నుంచి ఈ చీర కూడా తెప్పించాను. అంటే అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ బడ్జెట్లో ఉండేటట్టుగా చూసుకుని మీ అందరికీ చూపించిన శారీసే నేను కూడా తెప్పించుకున్నాను. నాది భోగి రోజు నా నా పుట్టినరోజు ఉందండి. సో అందుకోసమని నేను ఈ శారీ తెప్పించుకున్నాను. ఇది ఏంటంటే బెనారస్ సాఫ్ట్. ఈ చీర లక్ష్మి గారి దగ్గర ఇది మంచి క్రేజ్ వచ్చిందండి. ఈ బెనారస్ సాఫ్ట్ ఏంటంటే మనకి ప్యూర్ రా మ్యాంగో పట్టు, ప్యూర్ రా మ్యాంగో పట్టు స్టైల్లో వచ్చిందండి. అంటే ప్యూర్ రా మ్యాంగో సేమ్ ఇలా చూసాం కదా మనం, మాయిదార్ ప్యూర్ రా మ్యాంగో. నేను అది అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం కాదు కానీ బాగుంది బాగుందని ఎంతమందో ఎన్నో సేల్ చేశారు. కొంతమంది అయితే ఇంకా పేర్లు అనవసరం ఛానల్స్ లాంటివి పెట్టుకుని వందల సంఖ్యలో చీరలు అమ్మినవి కూడా ఉన్నాయి. కేవలం నా పబ్లిసిటీ, అది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే ఆ మెటీరియల్ ఎలా ఉందో యాజ్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను అంతే. మిగతా ఏ ఛానల్స్ వాళ్ళు రా మ్యాంగో తీసుకోలేదు. నేను రా మ్యాంగోకి నిజంగా వాడు తయారు చేసినాడు కూడా నాకు ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి, అంత బాగా ప్రమోట్ చేశాను. ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి. ఇది ఫ్యాన్సీలో వచ్చిందండి, బెనారస్ సాఫ్ట్. ఇది మనకేంటంటే మోటివ్స్ పెద్ద పెద్ద వచ్చాయి, మిడిల్లో అంతా కూడా ఇలా వచ్చింది. మరి మిడిల్ మళ్ళీ కట్టిన కలరే తెప్పించుకున్నారు అని అనకండి, ఎందుకో ఈ కలర్ కూడా నాకు ఎల్లోతో పాటు చాలా ఇష్టం, ప్లస్ కలిసి వచ్చిన కలర్. నెక్స్ట్ ఇది వచ్చి మనకి రష్యన్ క్రేప్లో వచ్చిందండి. ఇవి కూడా లక్ష్మీస్ శారీస్లోనే, చిన్నవన్నీ లక్ష్మీస్ శారీస్ నుంచి తెప్పించాను. ఇది ఏంటంటే ఇది మా అమ్మాయి వాళ్ళకి తెప్పించాను. బార్డర్ కంచి బార్డర్లో వచ్చి పైన మనకి లైన్స్లో వస్తుంది. నేను ఆల్రెడీ చూపించేసాను ఈ శారీస్ అన్నీ కూడా. వీటికి ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చాయి. అయితే నేను బ్లౌజెస్ అన్నీ కూడా విజయ శారీస్ వారి దగ్గర తీసుకున్నానండి. అమెరికాకు వచ్చేటప్పుడే నేను ఒక పదిహేను బ్లౌజులు, ఇప్పుడు వేసుకున్న బ్లౌజ్ కూడా వారి దగ్గర తీసుకున్నదే. తర్వాత మా కోడలికి మా అమ్మాయికి కూడా వారి దగ్గరే తీసుకున్నాను. ప్రతి చీరకి బ్లౌజ్ మనం కుట్టిస్తూ వెళ్ళలేం, మాది బోల్డ్ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది నాకు. సో ఇలా వేసేసుకోవచ్చు కదా, ఎంత బాగుందో చూడండి. రోజు కట్టి నేను మీకు తప్పకుండా చూపిస్తాను.
ఇక నెక్స్ట్ రా మ్యాంగో పట్టుకు వచ్చేద్దామండి. ప్యూర్ రా మ్యాంగో పట్టు. మా కోడలికి కలర్ నచ్చింది. లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇక్కడేమో సాటిన్ పట్టు బోర్డర్ వచ్చి ఇదంతా కూడా వీవింగ్ వచ్చింది. మనవరాలకి పేరు పెడతాము, సో ఆ టైంలో కోడలికి నేను చీర పెట్టాలని అడిగితే నాకు రా మ్యాంగో తెప్పించండి అత్తయ్య అంటే, ఆల్రెడీ రెండు రా రా మ్యాంగో పట్టు శారీస్ నేను పద్మావతి కలెక్షన్స్లో అమ్మాయికి కోడలికి తీసుకొచ్చాను. మళ్ళీ ఈ వీడియో చేస్తున్నప్పుడు కోడలు చూసి చాలా బాగుంది తెప్పించండి అత్తయ్య అంటే ఈ శారీ తెప్పించాను. ప్యూర్ రా మ్యాంగో పట్టు అండి. ఈ కలర్ అమ్మాయి ఇష్టపడింది. నేను ఆల్రెడీ రెండు చెప్పాను కదా, పద్మావతి కలెక్షన్స్లో ప్యూర్ రా మ్యాంగో పట్టుకు సంబంధించి అమ్మాయికి కోడలికి ఆల్రెడీ తీసుకున్నాను. నేను రా మ్యాంగో లక్ష్మి గారి దగ్గర తీసుకున్నా. అంటే అందరికీ సమన్యాయం చేస్తానండి, నాకు నచ్చిన వారి దగ్గర తీసుకుంటూ ఉంటాను. అందరి దగ్గర క్వాలిటీ బాగుంటుంది. సో నాకు నచ్చిన అంటే మనకి కొంచెం బాగా అటాచ్మెంట్ ఉన్నవారు వీళ్ళు నన్ను బాగా మంచిగా ఏంటంటే కలర్ గమ్మని కావాలన్నా కూడా తెప్పించిస్తూ ఉంటారు. సో ఇది కోడలు తెప్పించిన ప్యూర్ రా మ్యాంగో పట్టు శారీ అండి. బాగుంది కదా కలర్. మీకు కావాలంటే కలర్ తెప్పించుకోవచ్చు. ఈ చీరలో చాలా మంచి కలర్స్ నేను షూట్ చేసి అందించాను ఒక వన్ మంత్ బ్యాక్. సో ఇది కోడలికి తెప్పించిన శారీ. కలర్ చాలా బాగుందండి. ఏంటో వేసుకుంటే నాకు చాలా బాగా నచ్చింది. అమ్మాయి కట్టుకున్నప్పుడు నేను తప్పకుండా రీల్ చేసి మీకు చూపిస్తాను. ఇక నెక్స్ట్ మనము లోటస్ కలెక్షన్కి వెళ్దామండి. లోటస్ కలెక్షన్ ఉమా అందరికీ పరిచయమే. ఆ అమ్మాయి pure handloom Banaras organza sarees, అలాగే టస్సర్ కోట, ప్యూర్ టస్సర్, టస్సర్ మీద వర్క్స్ అలా అంటే తను స్పెషల్గా వెళ్తుంది. ఇలా రెగ్యులర్గా ఫ్యాన్సీ బెనారస్ శారీస్, పట్టు శారీస్ అమ్మాయి దగ్గర ఉండవు. మీరు బెనారస్ ప్యూర్ ఆర్గంజా సంబంధించి హై క్వాలిటీ, ఒక మాటలో చెప్పాలంటే సెలబ్రిటీ శారీస్ అనొచ్చు. అలా కావాలనుకుంటే మీరు ఉమతోటి మాట్లాడచ్చండి. లోటస్ కలెక్షన్ నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేశాను. వీలైతే వీరి నెంబర్లు నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఒకవేళ ఇందులో ఏదైనా చీరలు నచ్చితే మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ప్రమోషన్ మాత్రం కాదు, నా పర్సనల్ సరదాగా మీకు చూపిద్దామని అంతే. నేను కొనుక్కుని ఎప్పుడు చూపించట్లేదు కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ ఆర్గంజా అండి, ఇలా వచ్చింది. ఇదంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది పిల్లలకి తెప్పించిందే. బార్డర్లో ఏంటంటే మనకి మంచి రియల్ మిర్రర్ వర్క్ చేసి మళ్ళీ గోటాపత్తి వర్క్లా చేశారు. చాలా బాగుంది. ఇంకా దీని బ్లౌజ్ అంటే వాళ్ళ దగ్గర డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, ఫ్లోరల్ సెల్ఫ్ ఫ్లోరల్లా వచ్చింది. సో ఇంకా అలా వెళ్లకుండా ఇలా శారీ తీసుకుని ఇందులో కలర్కి వెళ్దామని. Pure handloom organza sari, scallop border వచ్చింది, చాలా బాగుంది. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అండి, టెన్ థౌసండ్ పైన ఉంటాయి. సో మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే మీరు ఆ అమ్మాయితోటి మాట్లాడుకోవచ్చు. Pure Banaras organza sari. Next శారీకి వెళ్దాం. అసలు సిసలు రష్యన్ క్రేప్కి వచ్చేసారండి. కాకపోతే అన్నీ పింక్ అయ్యాయని మాత్రం కమెంట్ పెట్టకండి, అన్నీ నాకు కాదు, ఒకటి కోడలికి ఉంది, ఒకటి అమ్మాయికి ఉంది. నేను ఒక కలర్ చెప్తే లక్ష్మి గారి దగ్గర నుంచి మళ్ళీ పింక్ వచ్చింది అంతే.
పద్మావతి కలెక్షన్స్లో నాకు ఈ రష్యన్ క్రేప్ శారీస్ చేసినప్పుడు ఫస్టే చెప్పాను ఆవిడకి, పింక్ చాలా బాగుందండి, అమెరికా వెదర్కి ఆ క్లైమేట్కి చాలా బాగుంటుంది, పంపించండి ఆ శారీ అన్నాను. పద్మావతి కలెక్షన్స్లో ఇవి మేము చాలా చూపించడం జరిగింది, చాలా సేల్ అయ్యాయి కూడా. ఒకవేళ పండగ స్పెషల్గా మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మీరు ఈ సిక్స్ థౌజండ్ చేంజ్లో అలా ఉన్నట్టున్నాయండి. ఇవి పిచ్వాయ్ ప్రింట్ వచ్చింది చూసారు కదా, మొత్తం ప్రింట్ కాదు సారీ వీవింగ్, మొత్తం పిచ్వాయ్ వీవింగ్ వచ్చింది, బెనారసీ బోర్డర్. ఇవి అసలు ఎంత క్రేజ్ ఉందండి ఈ చీరలు, మామూలుగా కూడా లేదు ఈ చీరలు. ఎందుకంటే నాకు ఇది నేను వచ్చే ముందు వచ్చాయి, నేను మిస్ అయిపోయా. ఇప్పుడు ఇవన్నీ కొరియర్ ద్వారా తెప్పించాను. మీకు స్టార్టింగ్లో పార్సిల్ ఓపెన్ చేయడం అది కూడా చూపించాను కదా. ఇదండి శారీ సిక్స్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి. ప్యూర్ రష్యన్ క్రేప్లోకి వస్తుంది. అంటే మరీ ప్యూర్ అంటే మనకి ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది. ఇవైతే మనకి ప్రీమియం క్వాలిటీ. పండగ స్పెషల్గా మీకు కావాలనుకుంటే మీరు పద్మావతి కలెక్షన్స్ వారితో మాట్లాడి మీరు తెప్పించుకోవచ్చు. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, కాకపోతే కొరియర్కి మాది ఓన్ కొరియర్ కాబట్టి కంపెనీకి కట్టేది కట్టి తెప్పించుకోగలిగాము. మామూలుగా అయితే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో పండగ స్పెషల్గా పిల్లలకి నేను తెప్పించేసిన శారీస్ ఇవి. ఇక ఫుడ్ ఐటమ్స్ కూడా ఒకసారి బ్రీఫ్గా చూపించేస్తాను, వీడియోని మీరు స్క్రిప్ట్ చేయకండి. ఇక ఫుడ్ ఐటమ్స్కి వచ్చేటప్పటికి ఇది మనకి బెల్లం వచ్చండి, పిల్లలకి చాలా ఇష్టము. నాకు మా ఊర్లో ఉన్న టేస్ట్ అలా అనిపించిందండి. Kavya Reddy గారు, నేను కారం గురించి వాటి గురించి చెప్పాను కదా, కూర కారం చాలా బాగుందని, తార్నాకలో ఉంటారు. ఆ మేడం నెంబర్ కూడా మనకి గత వీడియోలో ఉంది, వీలైతే నేను ఈసారి డిస్క్రిప్షన్లో ట్రై చేస్తాను, మీకు కావాలంటే మీరు తెప్పించుకోవచ్చు బెల్లం అచ్చు. నెక్స్ట్ ఆవిడ దగ్గర నుంచి చెక్కలు లాంటివి కూడా తెప్పించానండి. చెక్కలు కూడా చూపిస్తాను నేను మీకు. వావ్, చెక్కలు బాగా చేస్తారు, చెక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా పండగ కదా, సో పండగ స్పెషల్గా అన్నట్టుగా అంటే మనకి ఇంకా నెలల టైం ఉంది, ఈలోగా పిల్లలు తింటూ ఉంటారు. ఇంకా పాలకోవా చెప్పాను కదా, గంగరాజు పాలకోవా మీకు రాజమండ్రిలో ఉందండి, నేను నెంబర్స్ ఇస్తాను. ఇది మామిడి తాండ్ర mango jelly, ఆ తర్వాత sunnundalu, నెక్స్ట్ చెగోణీలు, ఆ తర్వాత తాటి తాండ్ర, జంతికలు అంటే మురుకులు, putharekulu, ఇలా అన్నీ మన ట్రెడిషనల్ ఫుడ్ తెప్పించానండి. ఇంకా మిగిలిన స్వీట్స్ అంటే ఇక్కడ ఎలాగో స్వీట్ స్టాల్ దొరుకుతూ ఉంటాయి, కేక్స్ ఐస్ క్రీమ్స్ లాంటివి కూడా దొరుకుతాయి కదా, అవి ఎలాగో తెప్పించలేము, అవి అంటే ఆ టేస్ట్ ఇక్కడ చూడటం. ఇవన్నీ ట్రెడిషనల్ ఫుడ్. ఇదండి నేను ఇండియా నుంచి తెప్పించిన పార్సిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే మీకు కూడా ఏమైనా కావాలన్నా కూడా నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు కావాలంటే తెప్పించుకోవచ్చు. Thank you so much అండి.